Hello friends, welcome back to our channel. అసలు ఎవరు చెప్పారండి భారతదేశంలో ఏమీ లేవని? మన భారతదేశం వింతలు విడ్డూరాలకు పుట్టినిల్లు. ఇక్కడ లెక్కకు మించిన వింతలు అద్భుతాలు ఉన్నాయి. మరి ఇలాంటి అద్భుతాలలో ఒకటి అరుణాచలం మరియు నందీశ్వరుడు. పంచభూతాలు అంటే మీకు తెలిసిందే, గాలి, నీరు, అగ్ని, భూమి మరియు ఆకాశం. పొరపాటున ఇందులో ఏదో ఒకటి కో కోపడి మూడో కన్ను తెరిస్తే మానవుడు బ్రతకగలడా? అమ్మో, తలుచుకుంటేనే భయమేస్తోంది కదూ. రెండు వేల నాలుగు సునామీ మళ్ళోసారి హాయ్ అని చెప్పినట్లుంది. పూర్తి సమాచారం కోసం వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇలా ప్రకృతిలో మమేకమైన ఈ ఐదు భూతాలలో పరమాత్ముని తత్వముట్టి పడేలా పంచభూత లింగ క్షేత్రాలు మనకు ఉన్నాయి. అందులో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది అరుణాచలంలో అగ్నిలింగం. అగ్నిలింగం అంటే ఇక్కడున్న అరుణాచల పర్వతమే శివుని ప్రతిరూపమని చెప్పాలి. ఇక్కడ కొండ చుట్టూ ప్రదక్షిణ చేస్తే సాక్షాత్తు పరమేశ్వరుని ప్రదక్షిణ చేసినట్లే. అందుకే ఇక్కడ కొండ చుట్టూ ప్రదక్షిణలు చేయడం చాలా ప్రధానమైనది. ఈ అరుణాచల క్షేత్ర దర్శనానికి వచ్చే భక్తులు తప్పకుండా కొండ చుట్టూ చెప్పులు లేకుండా ప్రదక్షిణలు చేయడం ప్లాన్ చేసుకునే వస్తారు. ఇక కొండ విషయానికి వస్తే ఈ అరుణాచల కొండ పరిధి పద్నాలుగు కిలోమీటర్ల వరకు ఉంటుంది. ఈ కొండ చుట్టూ ఔషధ మొక్కలు అనేకమున్నాయి. కనుకనే కాలినడకన చేసే ప్రదక్షిణలు వల్ల ఎన్నో వ్యాధులు నయమవుతాయని భక్తుల నమ్మకం, విశ్వాసం. ఇక్కడ శివుడు రెండు వేల ఆరు వందల అరవై ఐదు అడుగుల ఎత్తున్న పర్వతం మీద, పార్వతీదేవి మరొక పర్వతం మీద నెలకొని ఉంటారు. అగ్ని అగస్తీశ్వర మఠం నుండి గనక ఈ కొండలను చూస్తే అర్ధనారీశ్వరుని దర్శనంలా రెండు కొండలు కూడా ఒకే కొండగా కనిపించడం ఒక అద్భుతమైన చెప్పుకోవాలి. మామూలుగా నందీశ్వరుని చూడాలంటే దగ్గరికి వెళ్తే ముఖదర్శన భాగ్యం కలుగుతుంది. కానీ ఇక్కడి ప్రత్యేకం ఏంటంటే మీరు ఆ కొండను నానా ప్రయాసలు పడి ఎక్కితే అక్కడ నంది కనపడదు. కేవలం ఒక ప్రదేశం నుండి మాత్రమే నందిని చూసే భాగ్యం కలుగుతుంది. ఎంత విచిత్రమో కదూ! ఎవరిని నమ్మినా నమ్మకపోయినా సాక్షాత్తు పర్వతాన్నే శివుడిగా భావించే మనకు ఇంకొక పర్వత రూపంలో నందీశ్వరుడు కనిపించడం అద్భుతమే. నిజానికి దేశంలో ఉన్న పెద్ద దేవాలయాలలో అరుణాచలేశ్వర ఆలయం ఒకటి. ఇది పది హెక్టార్ల స్థలం వరకు విస్తరించింది. అరుణాచలేశ్వర ఆలయం నాలుగు ముఖద్వారపు గోపురాలతో అందంగా నిర్మించబడింది. తూర్పు వైపు ఉన్న గోపురం ఎత్తు అరవై ఆరు మీటర్లు మరియు ఇది అక్కడున్న నాలుగు గోపురాలలో పొడవైనది. అంతేకాక దేశంలోకెల్లా పొడవైన గోపురంగా ఖ్యాతి గడించింది. ఈ గోపురం పదకొండు అంతస్తుల వరకు ఉంటుందట. రమణ మహర్షి నివాస స్థలంలో నిర్మితమైన ఆధ్యాత్మిక కేంద్రం ఈ ఆలయం అరుణాచలేశ్వర ఆలయానికి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఆశ్రమంలో స్థానికుల కంటే విదేశీయులు ఎక్కువగా కనిపిస్తారు. ఇక్కడ కోతులు, నెమళ్ళు స్వేచ్ఛగా తిరుగుతూ ఉంటాయి. సాయంత్రం పూట రమణ మహర్షి సమాధి వద్ద భక్తులు ప్రత్యేక ప్రార్థనలు చేస్తూ ఉంటారు. రమణ ఆశ్రమానికి కూతవేటు దూరంలో శేషాద్రి స్వామి గల ఆశ్రమం తిరువన్నామలై జిల్లాలో ఉంది. ఇక్కడ శేషాద్రి స్వామి సమాధి ఉంది. ఇక్కడ ఉండటానికి వసతి సదుపాయం నామమాత్రపు ధరలతో ఉంటుంది. అది కూడా కట్టలేని వారికి మినహాయింపు ఉంటుంది. కేరళ, కర్ణాటక మరియు తమిళనాడులో విస్తరించిన పశ్చిమ కమలలో అన్నామలై కొండలున్నాయి. అన్నామ అంటే ఏనుగు అని, మలై అంటే కొండ అని అర్థం. ఒక మాటలో చెప్పాలంటే ఏనుగు కొండ అని అర్థం. ఇక్కడున్న వన్యమృగ సంపద చాలా ఉంటుంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.